Hi friends, welcome to Gunti Nagaraju YouTube channel. మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అలసి వచ్చేసి ఏంటంటే మా ఆయనకి ఇష్టమని చెప్పి పచ్చిమిరపకాయల పచ్చడి చేస్తే నా కొడుకు అన్నమే సరిగ్గా తినలేదు. దాంతోపాటు వాడు 4ంటికి వస్తాడు. అందుకే సాంబార్ చేయాలని చెప్పేసి వెరైటీగా అన్ని కోసుకుని పెట్టుకున్నాను. పప్పు కూడా ఉడకబెట్టాను. రోహన్ గారు ఖచ్చితంగా 4ంటికి వస్తాడు, ఒక గంటలో వచ్చేస్తాడు. వాడు వచ్చేసరికి వేడి సాంబార్ వేడి అన్నం పెట్టాలి. ఎందుకంటే మా ఆయన మాత్రం 3 పూటలు బిరుగు తినడు. పాపం వాడైతే కొంచెం కొంచెం తినిపోయాడు, కారం అవుతుందని. ఇక చూడండి, ఇలా పప్పు ఉడకబెట్టి ఇట్లా చారులా చేసి పక్కకు పెట్టిన. అంటే పప్పు ఉడకబెట్టుకున్నాక ఇది మా పప్పు, అందుకే పూర్తి తెల్లగైతే ఉండదు, పొట్టు ఉండదు అన్నమాట. లైట్గా వేయించిన పప్పు కాబట్టి ఇక గిన్నె పెట్టుకుని నూనె పోసిన అందులో పచ్చిమిర్చి ఇట్లా బాగా కోసుకోవాలి. మీద పడుతుంది.
ఓ ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? చాలా రోజులైంది వీడియో చేయక,
ఇప్పుడు ప్రస్తుతానికి పని అయిపోయింది. అంటే తోట అయిపోయింది, తోట అయిపోయింది.
వంటలు చేయక, వంటల వీడియో. మిరప తోట వేసినాం, తిరుపతి పోయి వచ్చినాం, కాణిపాకం అర్ధగిరి అన్ని పోయి వచ్చినాం. ఆ వీడియోలు అయితే ఎవరు చూడలేదు. అంటే నువ్వు కానీ
పచ్చిమిరపకాయలు తాళం గింజలు వేసుకున్నాను నేను. తర్వాతకి ఉల్లిగడ్డ మీద పడుతుంది బాబా, జాగ్రత్త.
పడుతుంది పడుతుంది.
ములక్కాయ ముక్కలు అయితే లేవు.
సాంబార్లు ములక్కాయ ముక్కలు లేకుండా ఉంటాయని
ములక్కాయ ముక్కలు ఎంత రూల్ ఏమైనా ఉందా? ములక్కాయ ముక్కలు లేకుండా కూడా
బాలేకుంది వ్యాపారం.
ములక్కాయ ముక్కలు ఉన్నాయిగా.
సొరకాయ ముక్కలు వేరు, ములక్కాయ ముక్కలు వేరు. ఆ తర్వాత తేడా ఏమేం కాదు.
ఇంకా ఇప్పుడు వచ్చేసి కొంచెం ఎల్లిపాయలు దంచుకున్నా, ఒక 2-3 పాయలు వెల్లుల్లిపాయలు, తర్వాత వచ్చి కరివేపాకు. ఇవన్నీ మా చేను దగ్గర కాసినాయి. ములక్కాయలు అయితే ఇప్పుడే పిందెలు ఉన్నాయి. ఇవన్నీ మా చేనులో కాసినాయి, తోటలో కాసినాయి. ములక్కాయలు అయితే ఇప్పుడే పిందెలు.
అది
మొన్నదాకా కాసినాయి ములక్కాయలు కూడా దొడ్లో అక్కడ చెట్టుకి. ఆలుగడ్డలు మగ్గాక దోసకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, తర్వాత టమాటా ముక్కలు వేసుకున్నాం.
ఫ్రెండ్స్, వీడియోలు ఇట్లా న్యాచురల్గా ఉన్నది ఉన్నట్టు తీస్తే ఎవరు చూడట్లేదు ఫ్రెండ్స్. ఎడిటింగ్ చేసి వాళ్ళ వాయిస్లు వీళ్ళ వాయిస్లు పెట్టి పిచ్చి పిచ్చి బూతులు చేస్తేనే చూస్తున్నారు. ఏం చేస్తాం, ఉన్నది ఉన్నట్టు తీస్తే చూడట్లేదు. పప్ప
అది పప్పు ఉడకబెట్టిన ఆ చింతపండు ఆడబెట్టి పులుసు కారం ఉప్పు వేసిన.
దగ్గొస్తుందా?
నీ కొత్త దగ్గు.
అమ్మో తుమ్ములు కొడుతున్నాయి. అబ్బా
అన్ని ముక్కలు వేసి మగ్గాక అప్పుడు అల్లం పేస్ట్ చేసుకోవాలి.
అల్లం పేస్ట్, కోల్గేట్ పేస్ట్, అల్లం పేస్ట్, ఆ పేస్ట్, ఈ పేస్ట్. బా ఫ్రెండ్స్, 3 పూటలు తినాలా, పొట్ట రాకూడదు. ఏం చేయాలి చెప్పండి శాస్త్రం? ఫ్రెండ్స్ వినపడుతుందా? 3 పూటలు తినాలా, జాగింగ్లు వాకింగ్లు లేకుండా ఉండాలా, కానీ పొట్ట రావద్దు.
అడగనున్నారు పొట్టరాదు.
అరకలు గుడ్లు అన్ని కాలం పోయింది, మారిపోయింది కాలం.
ఎందుకు పోయింది
అరకలు గుడ్లాడి
గొడ్లు ఉంటే మంచిగానే నడిచిపోయారా చాలు.
ఒకప్పుడు మాకు ఫుల్ గుడ్లు ఉండే, నడిచిపోయేవారంట. బాట్ల మనమే పోతా.
భలే నువ్వు పోయింది.
3 పూటలు ఆనందం నాకు ఫ్రెండ్స్. ఆకలి అవుతుంది ఫుల్గా, తినకపోతున్నా కళ్ళు తిరుగుతున్నాయి, ఎట్ట కాలిపోతూ ఏందో. రాక పొట్ట ఎక్కువైతుంది, బట్ట ఎక్కువైతుంది, పని తక్కువ అవుతుంది.
పని తక్కువ అవుతుంది.
నీకు ఎక్కువైతుందా?
నేను కనపడుతూనే ఉన్నా వాళ్ళకి ఎట్లా
ఓ ఆ కుర్చీని మడత పెట్టి కొడితే ఆ ముసలాడు మా ఇంటికి వచ్చింది కదా తాత.
వచ్చింది తులసిదాత. కానీ ఈ వీడియోల వల్ల కిటికీ వేయటం వల్ల తాలింపు గాలి బయటికే పోవట్లేదు.
తీకల కిటికీ తెలుతురు వస్తుంది మరి, సూర్యుడు తెలుతురు వస్తుంది.
ఇప్పుడు ములక్కాయలు అవన్నీ ములక్కాయలు ములక్కాయలు కదా, ములక్కాయలు ముక్కలు మగ్గాక అలా వేసి
రేవంత్ రెడ్డి గారు మరి గ్యాస్ ఎప్పుడు తగ్గిస్తారో ఏందో.
రాగు.
సాంబారా టమాటా సాయి వస్తున్నాను.
ఏవో అన్ని ముక్కలు ఉన్నాయి కానీ సొరకాయ ముక్క ఉన్నాయి, దోసకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి. పప్పుచారు అయితే వాడు మంచి తింటారని పప్పు ఉడకబెట్టుకొని చింతపండు నానబెట్టుకొని ఆ రసం ఇందులో పోసుకొని ఉప్పు కారం వేసుకొని ఇట్లా, అంటే పులుపు తక్కువ తినే వాళ్ళు తక్కువ, ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ పోసుకోవాలి. ముక్కలు మగ్గాక కొంచెం మగ్గేసారి, ఎందుకంటే మన సాంబార్లో మసులుతాయి కాబట్టి ఆల్రెడీ ముక్కలు ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులో పోసుకుందాం.
చల్లగా అయిపోయింది.
సాంబార్ పెళ్ళిలో కంటే ఇక్కడ బాగుంటుంది ఫ్రెండ్స్. మా బాగా శ్రీకాళ చేసిన సాంబారు. నెక్స్ట్ ఎంతసేపు ఉడకబెట్టాలి?
అలా 10 నిమిషాల దాకా మసలాలి, ముక్కలన్నీ ఉడకాలి. మెత్తగా ఉడికాక అప్పుడు కొంచెం సాంబార్ పొడి, కొంచెం కొబ్బరి పొడి, కొబ్బరి పొడి కాసేపు వేసుకుంటే చిక్కగా వచ్చింది.
ఉడికిన తర్వాత
కొంచెం సాంబార్ పొడి, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి.
సాంబార్ పొడి, పుదీనా, కొత్తిమీర వేసుకుని సరిపోద్ది.
కొద్ది కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు.
ఎందుకని
కొబ్బరి పొడి అయితే చిక్కగా అయింది, టేస్ట్ వచ్చింది సాంబార్.
నీళ్ళు ఎక్కువ పోతుంది ఎందుకు?
సరిపోయింది, పులుపు ఉండదు.
సాంబారు నీకు ఇష్టమైన ముక్కలేంటి?
నాకు సొరకాయ ముక్కలు,
సొరకాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు.
ములక్కాయ ముక్కలు అంత అనిపించదు.
నాకు ములక్కాయ ముక్కలు అంటే చాలా ఇష్టం.
నీకు ఇష్టం లేని ఏంది?
నువ్వు నువ్వు ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? హ్యాపీగా ఉండాలి. శ్రీకళ అయితే ఈరోజు సాంబార్ చేసింది. చాలా రోజులు లేదు వంట చేయక, వంటల వీడియోలు
వంట చేయకాదు, వీడియో చేయకాను. వంట తింటున్నాము రోజు 2 కూరలు.
వంటల వీడియోలు చేయక చాలా కాలం అయింది. ఆ యూట్యూబ్లో కూడా వీడియోలు చేయట్లేదు. అందరూ కూడా మంచి మంచి న్యాచురల్ వీడియోలు చూడట్లేదు. ఎంతసేపటికి కొట్టుకునే, తన్నుకునే, గుద్దుకునే, ఎడిటింగ్ చేసేవి, ఆ మధ్యలో మ్యూజిక్ వేసి చూస్తున్నారు. అంత ఎడిటింగ్కి జనం అలవాటు పడిపోయారు. డబుల్ మీనింగ్ వాయిస్లకి, స్క్రిప్టెడ్ ప్రాంకులకి అలవాటు పడిపోయారు. మరి ఈ న్యాచురల్ వీడియోలు కాలం మారిపోయింది. కొత్త నీరు వచ్చినప్పుడు పాత నీరు పోయితనంగా అన్నట్టుగా పోయింది. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబ్ చేసుకుని చెప్తున్నా చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, త్వరలో మేము ఆడుకొస్తున్నాం
ఆడికొత్తాను నీకు అనుకోలేదుగా.
కర్నూలు, అది శ్రీశైలం, శ్రీశైలం ఇంకేంటింది
అది మహానంది, మంత్రాలయం, బ్రహ్మయ్య గారి మఠం, ఇంకోటి ఉంది యాగంటి.
అటు వస్తున్నాం అన్నమాట. నెక్స్ట్ టిప్ అంటే ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
నువ్వు వీడియో ఆన్ చేసినవా?